వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల నిర్మూలనపైన అవగాహన ర్యాలీ చేపట్టారు. భారీగా పాల్గొన్న విద్యార్థులు మాదక ద్రవ్యాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ శ్రీనివాస్. మైనర్లు వాహనాలు నడపరాదు, లైసెన్స్ లేకుండా అస్సలు వాహనాలు నడపరాదు, పద్దెనిమిదేళ్లు పడ్డాక లైసెన్స్ తీసుకోవాలి, తప్పనిసరి హెల్మెట్ ధరించాలి, వాహనాలు నడపాలని సూచించారు. సైబర్ నేరాలపైన అవగాహన ఉండాలి, మోసపోకూడదు. ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు పెరిగిపోయాయి. న్యూడ్ ఫొటోస్ మార్కింగ్ తో మోసాలకు పాల్పడుతున్నారు. భయపడకండి, వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. న్యూడ్ ఫొటోస్ తొలగించే టెక్నాలజీ పోలీసుల దగ్గర ఉన్నవి సీఐ శ్రీనివాస్ వెల్లడించారు.
Quit drugs! Quit drugs! Quit drugs! Quit drugs! Quit drugs!